ఏంటి ఋతు టెడ్డీతో ఉందనుకుంటున్నారా? మేమైతే ఇవాళ మున్సిపల్ పార్క్ వచ్చేసాము. ఇక్కడ టెడ్డీతో ఆడుకుంది, అలానే 360 వీడియో కూడా తీసుకుంది. ఇక ఋతు పార్క్లో ఏమేం చేసిందో ఆ వీడియో మీకోసం. Let's get into the video. ఇక జనరల్గానే పార్క్లో జనాలు ఉంటారు. ఇక ఇవాళ సండే అయ్యేసరికి చాలా ఎక్కువ ఉన్నారు. ఎప్పుడో ఋతుకి థర్డ్ మంత్లో ఉన్నప్పుడు పార్క్కి వచ్చాము. తర్వాత ఇప్పుడే తనకి ఇప్పుడు ఆల్మోస్ట్ 22 మంత్స్. ఈ మున్సిపల్ పార్క్లో నా చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు చేంజ్ అవ్వంది ఏమైనా ఉంది అంటే అది ఈ శివుడి విగ్రహం ఒక్కటే. రిమైనింగ్ అన్నీ చాలా చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు పార్క్లో అయితే చాలా ఫుడ్ స్టాల్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇక గార్డెన్ దగ్గర అయితే చాలామంది పేరెంట్స్ కూర్చో ఉన్నారు వాళ్ళ పిల్లవాళ్ళతో. ఇక ఆడుకునే వయసు ఉన్న పిల్లలు అయితే ఇక పార్క్లో బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక మన మున్సిపల్ పార్క్లో అయితే చాలా పెద్ద స్కేటింగ్ ట్రాక్ అయితే ఉంది. ఇక చిన్న చిన్న పిల్లలే స్కేటింగ్లో జాయిన్ అయి ఉన్నారు. మేము కూడా ఋతుని జాయిన్ చేయాలనేసి అనుకుంటూ ఉన్నాం. ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఖచ్చితంగా ఫిజికల్ యాక్టివిటీ అనేది ఏదో ఒకటి ఉండాలి, అప్పుడే వాళ్ళు కొంచెం హెల్తీగా ఉంటారు. సో మేమైతే ఇలా ప్లాన్ చేసుకుంటున్నాం. ఇక ఇక్కడేమో సన్ అండ్ డాడ్ ఆడుకుంటూ ఉన్నారు, చాలా క్యూట్ అనిపించింది. ఫస్ట్ టైం ఏమో బాబు క్యాచ్ మిస్ చేశాడు. సో వాళ్ళ డాడ్ని ఎలా అయినా ఓడిపించాలనేసి ఎలా విసిరేశాడో చూడండి. ఇక ఒక పక్కేమో ఋతు వాళ్ళ డాడీలా ఆడుకుంటూ ఉన్నారు. ఇక నెక్స్ట్ ఏమో మ్యూజిక్ ఫౌంటైన్ దగ్గరికి వెళ్దామని వచ్చాము. మనకు బయట 20 రూపీస్ టికెట్ అండ్ లోపలికి వచ్చాక దీని లోపలికి వెళ్ళడానికి అగైన్ 20 రూపీస్ టికెట్ తీసుకోవాలి. ముందైతే ఓన్లీ వన్ టికెట్ ఉండేది, ఆ టికెట్తోనే మొత్తం చూసేవాళ్ళం. అండ్ ఇలా ఒక వాల్ క్రియేట్ చేసి ఏం పెట్టలేదు. అప్పుడు ఎవరైనా వచ్చి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ చూడొచ్చు. కానీ ఇప్పుడు సపరేట్ వాల్ కట్టేశారు, ఎంట్రీ టికెట్ కూడా పెట్టేశారు. ఇక ఋతు అయితే టెడ్డీని చూసింది. తను ఫస్ట్ టైం ఇలా టెడ్డీ చూడటం. ఇక్కడ చిన్నపిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఆ టెడ్డీని చూసేసి. మనం కొంచెం ఎర్లీగా వచ్చేసాం లోపలికి. సో ఇంకా ఫౌంటైన్ స్టార్ట్ అవ్వలేదు, ఈవెన్ డ్యాన్సెస్ కూడా ఏం స్టార్ట్ అవ్వలేదు. పిల్లలందరూ ఇలా టెడ్డీతో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఒక పక్క ఋతు ఏమో టెడ్డీ కావాలనేసి అతి చేస్తూ ఉంది. ఫైనల్గా ఋతునైతే టెడ్డీకి ఇచ్చేసాము. టెడ్డీ కాసేపు ఎత్తుకుంది. ఋతుకైతే టెడ్డీ చాలా నచ్చింది. ఇంటికి వచ్చాక వాళ్ళ తాతకు కూడా చెప్తుంది టెడ్డీని చూసాననేసి. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, ఆ క్లిప్ అయితే మిస్ అవ్వకండి. ఇక ఫైనల్గా టెడ్డీకి బాయ్ చెప్పేసింది. ఇంతలో వాటర్ ఫౌంటైన్ స్టార్ట్ అయింది, అక్కడికి పరిగెత్తు వెళ్తుంది. అదేంటో మరి మనోళ్ళు అయితే చెయ్యొద్దు అంటే అదే చేస్తారు, అక్కడికి అలవ్ లేదు అంటే ఆ పిల్లోడు అక్కడికే వెళ్ళాడు. ఇక బయట నుండి అరుస్తుండేసరికి వచ్చేసాడు.
మా చిట్టి తల్లి అయితే కొంచెం ఇంట్రోవర్ట్ అనమాట. ఎంత అతున్నా సరే ఇంట్లో వరకే, బయటకు వస్తే అసలు నా అంత డీసెంటే లేరు అన్నట్టు బిహేవ్ చేస్తుంది. చూడండి అందరి పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో, బట్ మా ఋతు అయితే సైలెంట్గా చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. ఇక పార్క్ వెళ్ళాక I love Tirupati దగ్గర ఫోటో తీసుకోకపోతే ఎలాగా, సో అక్కడికి వెళ్ళాము. కానీ జనాలు ఎక్కువ ఉండేసరికి వచ్చేసాం. ఇక ఇక్కడ 360 వీడియో ఉంటే అది ట్రై చేసాము. వీడియో కోసం అయితే వీళ్ళు మన మొబైలే యూస్ చేస్తారు. వీడియోకి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అండ్ ప్రాపర్టీస్ కొన్ని వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు, ఆ ప్రాపర్టీస్ ఇస్తారు. ఋతు అయితే ఎప్పుడు ఇది చూడలేదు కాబట్టి తను కొంచెం భయపడుతూ ఉన్నింది, ఏంటి నా చుట్టూ తిరుగుతుంది అనేసి. ఇక ఎగ్జిట్ అయిపోతున్నాం. ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఒక 2 టాయ్స్ తీసుకుంది ఋతు. ఇక మేమైతే ఇంటికి బయలుదేరేసాం. వాళ్ళకి ఎన్ని టాయ్స్ ఉన్నా కొత్త టాయ్ వచ్చినప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ అయితే మనం చూడొచ్చు.
వెనక్కి చూసే కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.